యూఎస్పి పాలసీ ప్రత్యేకతలు: Premium payment options, regular premium payment, single premium payment, limited premium payment. ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు పాలసీ టర్మ్స్ అనేవి ఉండడం జరుగుతుంది. ఉదాహరణకు వయసు ఇరవై ఎనిమిది సంవత్సరములు, బీమా మొత్తము రెండు కోట్లు, ప్రీమియం కట్టే విధానము రెగ్యులర్ పాలసీ టర్మ్స్ పదిహేను సంవత్సరములు, ఏజ్ ఇరవై ఎనిమిది సంవత్సరాల నుండి ప్రీమియం పేమెంట్ పదిహేను సంవత్సరములు, ఇయర్లీ ప్రీమియం పద్నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు. డెత్ బెనిఫిట్ త్రీ ఆప్షన్స్ అనేవి ఉంటాయి. Death after ten years, seven times of annual premium or seven into fourteen thousand eight hundred is equal to one lakh three thousand six six hundred rupees. నూట ఐదు percent total premium paid or ఒక లక్ష నలభై ఎనిమిది వేల into one point zero five is equal to ఒక లక్ష యాభై ఐదు వేలు నాలుగు వందల రూపాయలు. అబ్సల్యూట్ సమ్ అష్యూర్డ్ రెండు కోట్లు, రెండు కోట్లు నామినీకి ఇవ్వబడుతుంది.